Hello friends, how are you all? నా వీడియోస్ చాలామందికి ఇంగ్లీష్లో వస్తున్నాయంట. అది ఎలా తెలుగులో ట్రాన్స్ఫర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను చూడండి. కింద ఫోర్త్ ఆప్షన్ సబ్స్క్రిప్షన్ ఉంది కదా, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకైతే ఇలా వస్తుంది. సబ్స్క్రిప్షన్ ఆన్ చేయంగానే ఫస్ట్ అలా వస్తుంది చూడండి, షేక్ సైదాని అని కౌసర్ ఫోటో అయితే ఉంటుంది. దాని మీద క్లిక్ చేస్తే అన్నీ నా వీడియోసే వస్తాయి. చూడండి, ఇవన్నీ నా వీడియోసే. డైలీ చూస్తున్న వాళ్ళైతే అన్నీ ఆటోమేటిక్గా సబ్స్క్రిప్షన్లోకి వచ్చేస్తాయి. ఒక వీడియో క్లిక్ చేస్తే అది ఇంగ్లీష్లో వస్తుందంట. ఒకటి కాదు, అన్ని వీడియోస్ అలాగే వస్తున్నాయంట.
Ganganamma Celebrated in our village.
చూడండి, వినండి.
This festival should be celebrated from our house. First, the flag should be hoisted in the
చూస్తున్నారు కదా, వింటున్నారు కదా, ఇంగ్లీష్లో అయితే వస్తుంది. దీన్ని తెలుగులో ఎలా ట్రాన్స్ఫర్ చేసుకోవాలో చూపిస్తాను చూడండి. కార్నర్లో త్రీ డాట్స్ కనిపిస్తున్నాయి కదా, ఈ త్రీ డాట్స్ని క్లిక్ చేయాలి ఫస్ట్.
Generation to
click చేసిన తర్వాత ఫోర్త్ ఆప్షన్ కనిపిస్తుంది కదా, ఆడియో ట్రాక్, దీని మీద క్లిక్ చేయాలి.
Our house.
Telugu original Telugu అని కనిపిస్తుంది కదా సెకండ్ ఆప్షన్, దీన్ని క్లిక్ చేయాలి. ఇప్పుడు చూడండి, ఆటోమేటిక్గా తెలుగులో వచ్చేస్తుంది వీడియో. అలా అలా ఉంటుందండి. ఇప్పుడు దాకా ఎవరికైనా తెలియకపోతే ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ఇలా చేంజ్ చేసుకుని చూడండి.